ఎనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల వయసు కలిగినటువంటి యువత యువకులు మాత్రమే ఉంటారు. సో వాళ్ళకి నాయకత్వ లక్షణాలను ఒక నాయకుడిగా, పటిష్టమైన నాయకుడిగా, ఒక ప్రతిభావంతమైనటువంటి వక్తగా, అంటే పబ్లిక్ స్పీకర్గా తయారవడానికి కావాల్సిన అన్ని అవకాశాలు ఈ ఆర్గనైజేషన్ కల్పిస్తుంది అన్నమాట. సో ఈ రోజున మనం ఇక్కడ గ్యాదర్ అవడానికి రీజన్ ఏంటి అని అంటే, ఈ రోజు నుంచి వచ్చే ఇంకొక వారం రోజుల వరకు కూడా జేసీఐ వారోత్సవాలని జరుగుతాయి. ఈ వారోత్సవాల్లో భాగంగా ఏంటంటే పబ్లిక్లో వివిధ రకాలైనటువంటి సేవా కార్యక్రమాలతో పాటు అప్రిషియేషన్స్ కార్యక్రమాలు, ఎవరైతే అన్సంగ్ హీరోస్ ఉంటారో వాళ్ళందరినీ అప్రిషియేట్ చేయడం, ఇలా వేరియస్ కార్యక్రమాలు ఉంటాయి. దానిలో భాగంగా యువతి యువకుల మధ్య జరుపుకోవాలనే ఆశతో మీ దగ్గరికి ఈ రోజున మేమంతా రావటం జరిగింది. సో ఈయన మా అధ్యక్షులు జేసీ ప్రవీణ్, ఆయన ట్రెజరర్ జేసీ వెంకటేష్, దామోదర్, వీళ్ళందరితో మీతో మొదలు పెడితే కనుక అది శుభంగా ఇంకా మంచిగా కార్యక్రమాలన్నీ కూడా ఈ వారం రోజుల పాటు ఇంపాక్ట్ఫుల్గా చేయగలుగుతామనే ఉద్దేశంతో ఇక్కడ చే ఇక్కడికి విచ్చేసి ఈరోజు ఫ్లాగ్ హోస్టింగ్ చేసాం. దానికి సహకరించినందుకు మీరు అంద మీ అందరికీ thank you. And ముఖ్యంగా శ్రీకాంత్ గారికి అలాగే మీ మేనేజ్మెంట్ వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much. ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే సమాజ హితం కోసం సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఎంతో కొంత మేలు చేయాలి, ప్రతి ఒక్కరికి సేవ అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అనేది డిజైన్ చేయబడింది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఈ వారం రోజులు కూడా వివిధ కార్యక్రమాలు చేస్తాం. సేవా కార్యక్రమాలతో పాటు విద్యార్థులను అలాగే నిరుద్యోగ యువతను వారిని ఎంపవర్ చేయడానికి మంచి మంచి శిక్షణా కార్యక్రమాలు అంటే ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, వాళ్ళకి ఏ కార్యక్రమాలు కావాలో అవి చేస్తూ ఉంటాం. దీంతో పాటు ఏంటంటే జేసీఐలో ఉన్న సభ్యులతో పాటుగా మిగతా వారికి కూడా జేసీఐ సభ్యు సభ్యులు కాని వారికి వారి వ్యాపార ఉన్నతికి కావాల్సినటువంటి మెలకువలు అలాగే శిక్షణ కూడా అందించే కార్యక్రమం జరుగుతుంది. సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు ఈ వారోత్సవాల్లో భాగంగా చేస్తున్నాము. సో మీరందరూ కూడా సహకరించాలని, వీలైనంతమంది ఈ ఆర్గనైజేషన్ ఈ జేసీ వీక్కి సహకారం అందించాలని మనసారా కోరుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా ఏంటంటే పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల వయసు కలిగినటువంటి యువతి యువకులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా జేసీఐలో సభ్యులుగా జాయిన్ అవ్వాలని మనసారా ఆకాంక్షిస్తున్నాం. ఇందులో జాయిన్ అయితే వచ్చేటటువంటి ఉపయోగాలు ఎన్నో ఉన్నాయండి. సో ఒక నాయకుడిగా, ఒక వక్తగా, అలాగే ఒక బిజినెస్ మ్యాన్గా, ఇలా చాలా రకాలుగా మనం ఈ ఆర్గనైజేషన్ నుంచి వృద్ధి చెందొచ్చు. సో దీంతో పాటుగా ఏంటంటే మన వ్యక్తిత్వం అనేది మంచిగా వికసితం అవుతుంది, వ్యక్తిత్వ వికాసం అనేది మంచిగా పెరుగుతుంది. సో అందుకు జేసీ కల్పించేటటువంటి అవకాశాలని ప్రతి ఒక్కరూ అందిపుచ్చుకొని జేసీ సభ్యులుగా కొనసాగాలని మనసారా కోరుకుంటూ, సో జేసీ శ్రీకాకుళం సన్‌రైజర్స్ ఈ వారోత్సవాలు చేసే కార్యక్రమాలన్నింటిలో ప్రజలు, సభ్యులు అందరూ కూడా పాల్గొనాలని మనసారా కోరుకుంటున్నాను.
కుమార్ సింగూరు, నేను జేసీ శ్రీకాకుళం సన్ రైజ్ ప్రెసిడెంట్ని. మేము ఈ జేసీ వీక్ అనేది జేసీ వారోత్సవాలు ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం జేసీ వారోత్సవాలు జరుపుకుంటాము. దానిలో ముఖ్యం ఏంటంటే యువతని అలాగే స్వచ్ఛందంగా పబ్లిక్ రీచ్ అవ్వడం కోసం మేము చేసే కార్యక్రమం పెద్ద ఎత్తున చాలా పండుగలా జరుపుకుంటామండి. ఈ ఈ రోజులో భాగంగా ఈరోజు మొదటి రోజు ఈరోజు జ మా జే జేసీ ఫ్లాగ్ని జే జేసీ జెండాని ఎగరవేస్తూ మా యొక్క కార్యక్రమాలని తెలియజేయడం కోసం ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేశాము. మొదటి రోజు జాతీయ జెండాను ఎగరే జెండాతో పాటు మా జేసీ ఫ్లాగ్ని ఎగరేస్తూ ఈ కార్యక్రమం మొదలు ప్రారంభించాము. అలాగే డైలీగా రోజు చేసే కార్యక్రమాల్లో భాగంగా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ సేవా కార్యక్రమాలు ఈ ఏడు రోజులు కూడా పెద్ద ఎత్తున పబ్లిక్ రీచ్ అయ్యే విధంగా చేస్తామండి. మేము చెప్ దీంట్లో అంద మా యువత సమాజాన్ని మిళితం చేస్తూ అభ్యున్నతికి, దేశ అభ్యున్నతికి, సమాజ అభ్యున్నతికి కృషి చేస్తాము. ధన్యవాదాలు.